అకాల వర్షాలతో పండించిన మొక్కజొన్న పంట వర్షానికి తడిసిపోయిందని ప్రభుత్వం మద్దతు ధర కల్పించి కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు. పంట కోస్తే ఒక బాధ అని, కోసిన పంటకు మద్దతు ధరలు లేక మరొక బాధ అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళారులు తమ ఇష్టానుసారంగా పంట దిగుబడులను కొంటున్నారని, రైతులు వారి చేతుల్లో మోసపోతున్నారని ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
నా చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి అయితే మద్దతు ధర కూడా లేదు. ఇవి అడుగు అనేది మొత్తం ఇవి వర్షం వర్షం తడిచిపోయినాయి మొత్తము.
వర్షాల వల్ల
దీన్ని సగం రేటు కూడా తీసుకోరు. ఈ వల్ల ఏముంది, ఇంకా మొత్తం ఎత్తిపోయినట్టే పంట. అది నష్టమే మాకు ఈ వర్షాల వల్ల. పంటలు సరిపోక ఇంకా ఈ గవర్నమెంట్ ఆదుకుంటే మేలు కొంచెం మాకు మాకు ఏమన్నా కొంచెం సాయం చేస్తే మేలు అని మేము కోరుకుంటున్నాం. ఈ మార్కెట్ యార్డ్లోకి వచ్చి అయితే ఒకరైతే రాలేదు బొత్తిగా. మా పరిస్థితి ఎట్లుంది ఇంకా అనేది కూడా ఎవరు లేరు బొత్తిగా. చూడడానికి రాలేదు బొత్తిగా, ఎవరు రాలేదు.
మామూలు ఎట్లా నానిపోతుంది
ఇరవై ఎకరాల పంట ఈ బైరాలు మొత్తం ఉన్నాయి, మొత్తం తడిచిపోయినాయి. ఇది పరిస్థితి మొత్తం. రాలేదు రాలేదు నా ఎవరైతే రాలేదు బొత్తిగా రాలేదు.
ఇంతవరకు బొత్తి యాడ్లేకి ఐదు రోజుల ఐదు రోజుల నుంచి ఒక్కరు
అడిగే వ్యక్తులు కూడా లేరు బొత్తిగా, మంచివే పోవడం లేదు బొత్తిగా. అంత మద్దతు ధర అయితే లేదు, బొత్తిగా లేదు. గవర్నమెంట్ ధర అయితే లేదు బొత్తిగా. చాలా నష్టం పడుతున్నారు. కొంచెం ఏదైనా గవర్నమెంట్ మాకు ఆదుకుంటే మేలు మేము ఆశిస్తున్నాం. ఇరవై రోజులు అయింది పడుతున్నాయి, ఇంకా వర్షం పడి ఇట్లా అయిపోతున్నాయి అంతే. ఇంకా పట్టాలకి ఇవి మేము చూసుకోలేకుండా సరిపోతుంది. ఇంకా ఇట్లా ఇంక ఇదల్లా ప్లేస్ ఎట్టుంది, ఇదల్లా అంతా తడిచిపోయింది, ఇదల్లా మొత్తం మొత్తం కనిపిస్తుంది.
యాడు ఇదెல்லாம் కాదు నీళ్ళు అసలు
ఇదల్లా కనపడుతుంది. ఏం లేదు, అంత ఇక్కడనే ఉండం. ఇంకా ఇండ్లు లేదు, ఏం లేదు. ఇంకా బయట తెచ్చుకొని తినడం ఏదో మా తిప్పలు మేము మొత్తం చేసుకునే మాకు లేదు. ఇంకా బొత్తిగా గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత అయితే లేదన్న, బొత్తిగా అయితే లేదు.
అసలు వేసి పెట్టుబడి కూడా
సగానికి కూడా కడుతున్నారు, ఇది చాలా ఘోరంగా కడుతున్నారు. కష్టపడడం తప్ప ఏముంది మాకు.
పెట్టిన పెట్టుబడి కూడా లేదు.
వెళ్ళదు బొత్తిగా వెళ్ళదు, పెట్టి పెట్టుబడి లేదు.
రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్న. ఈ వర్షాల వల్ల పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళదు. పదహైదు రోజులు బతికి అన్నం ఇక్కడ బయట చేసుకోవాలా, తినాలా. వారం రాత్రి వచ్చినా రాత్రి కప్పుకోవాలా, చేసుకోవాలా. పగులు వచ్చినా పగులు వర్షమే, రాత్రి వర్షమే. పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళదు. మాది భీమారం, ఇరవై ఎకరాలు మసలు. ఆ ఈ ప్లాట్ఫారం ఇంకా ఆ ప్లాట్ఫారం ఇంకా ఆడ గోడంలో వస్తున్నాయి ఎత్తిపోసి. అసలు చాలా నష్టం. అసలు రైతు ఎవరు మా వచ్చి వ్యాపారస్తులు కూడా అడగలే. అధికారి ఒక మంచి కూడా వచ్చి కూడా ఏమి మీ పరిస్థితి ఎట్టుంది ఏం కదా అని కూడా మీ లేక ఎవరు వచ్చి కూడా చేసుకోలే. ఇప్పుడు ఇవాళ మీరు ఇచ్చినారు. ప్రభుత్వం దయచేసి ప్రభుత్వం ఈ రైతుకు కొంచెం సహకరించి ఏదో ఇంత నష్టపరిహారం ఏమైనా కట్టించేటట్టు ఉంటే కొంచెం చెప్పరు సార్. కొంచెం ధన్యవాదాలు. కలెక్టర్ మేడం ఇక్కడే అధికారి మనకు దగ్గర అందుబాటులో ఉంది. వాయు దయచేసి ఏమైనా ఈ రైతు పరిస్థితి కొంచెం తెలియపరచండి. ఇటు వచ్చి కూడా వాయు కూడా దగ్గర ఉంది కదా, వచ్చి రైతు పరిస్థితి మాట వాయు కూడా వచ్చి చూడండి. ఘోరంగా ఉంది రైతు పరిస్థితి. మనం కదనలే కదా, వచ్చి కూడా చూడమను, కళ్ళారు చూడమను, చూసి అవును రైతుకు ఇంత నష్టమైంది ఏం కదా అనేది కూడా వారికి తెలుస్తుంది కదా. మన ఏంటంటే మనకు మనకేం తెలుస్తుంది, ఎంత వానం అనేది ఏం కదా తెలియదు. పడే రైతుకు ఇది కష్టమేది. ఇంకో ఇట్లా నడిపినారు సార్, ఇంత ఘోరంగా ఉన్నాయి ఇవి.
ఏడేసుకుంటారు వ్యాపారస్తులు. ఈ అసలు వాన వాన పడి చాలా నష్టం అయిపోయినాయి. ఐదు వందలు కూడా బంగ పోవాలా మనం, ఇంకా ఆయన తీసుకునే కాడికి ఇడిచిపెట్టాలంగా. ఐదు వందలు రెండు వందలు ఇటు నాడిపోయినాయి. ఈ రుణాలు పట్ట కప్పినామంటే ఇంకా మొలకెత్తుతాయి ఇవి. ఇప్పుడు ఉడుకులు వేసినా సార్ ఇవి మొలకెత్తుతాయి ఇవి. చాలా ఘోరంగా ఉంది సార్ రైతు పరిస్థితి. పెట్టిన పెట్టుబడి కూడా ఆడికాడికే నష్టమే. రైతు అనేది ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క పంటలో నష్టమే రైతు అనేది. దీంట్లో అనేది మిగిలించుకున్నాడు రైతు బాగా పని అనేది లేనే లేదు. రైతు పడే కష్టము ఎవరు పడలేరు సార్. రాత్రి అయినాక పగలనాక అన్నం అనక పిల్లలనాక పిల్లలు అనక ఏదో పని ఏదో దేవుడు ఇచ్చాడు భూమతలు ఇచ్చాడని చేసి ఈ రకంగా ఈ వానలు పట్టుకొని ఈ రకంగా అయిపోయినారు.